ఇక ఫ్రీ బస్సులు పెట్టిండ్రు కదా, ఫ్రీ బస్సులు పెడితే మహిళలకు మాత్రం ఎనలేని ఉత్సాహాలు, సంతోషం. ఇది ఒక రకంగా చెప్పుకోవడానికి సంతోషంగానే ఉంది. కానీ ఇంకా కొంత మహిళలు బస్సు ఎక్కుదామంటే భయంలో పడిపోతురు. ఏ బస్సులో పోయి కూర్చుందామన్నా కిక్కిరిసిపోతురు, డోర్లకి నూకేసుకుంటారు. ఎక్కడ ఏడ కింద పడతామో తెలియనటువంటి పరిస్థితి. బస్సు గిట్ల బస్ స్టాండ్లకు వచ్చిందో రాలేదో మొత్తం బస్సు చుట్టూ మన ఈగలు ముసిరినట్టు ముసుగుతురు. ఈ ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుండి పని లేకున్నా పని ఉన్నా పని కట్టుకొని మరీ ప్రయాణం చేస్తున్నటువంటి మహిళలు. ఈ ఉచిత బస్సు పెట్టినప్పటి నుండి ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిపోయింది బస్సులల్లా. ఏ బస్సు చూసినా కానీ అసలు బస్సు కెపాసిటీ ఎంత, ఎంత కెపాసిటీ మీద బస్సు ఆ బరువును మొయ్యాలనో దానికంటే ఎక్కువ బరువు మోసి ముంగడి పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి చేసిన పని ఇది. ఇక ముఖ్యమంత్రి అవసరమైన చోట విద్యార్థులకు సైతం ఇక వృద్ధులకు ప్రత్యేక సీట్లపై ఆర్టీసీ యోచన. అవసరమైన చోట విద్యార్థులకు సైతం ఇక వికలాంగులకు కూడా ఆ వృద్ధులకు కూడా ప్రత్యేక సీట్లపైన ప్రభుత్వం ఒక యోచన అంటే దృష్టి పెట్టిందంట. ఇక పురుషులకు ప్రత్యేక బస్సులు, పురుషుల కోసం ప్రత్యేక బస్సులు వేయాల్సి వచ్చింది. ఇప్పుడు చూసినావా, ఇప్పుడు స్త్రీలకు రకమైన బస్సులు, ఇటు పురుషులకు రకమైన బస్సులు. అవి లేకపోతే మరి పు పురుషులను బస్సు ఎక్కించిన పరిస్థితి లేదు అక్కడ. వీళ్ళు ఎక్కుదామంటే అసలు వీళ్ళు ఆ లైన్లో పోయి కొట్లాడలేరు, వీళ్ళు బస్సు ఎక్కలేరు. వాళ్ళంతా ఎక్కినాక ఏమన్నా సీట్ కనబడితే కూర్చోవాలి, లేకపోతే నిలబడి చూడాలి. అది పరిస్థితి. ఇక మహిళలకు ఉచిత ప్రయాణం అమల్లోకి వచ్చాక ఆర్టీసీ బస్సుల్లో రద్దీ గణనీయంగా పెరిగింది. కొన్ని బస్సుల్లో అయితే వెనక వరుస సీట్ల వరకు వారే కనిపిస్తున్నారు. ఇక దీంతో సీటు దొరకలేని దొరకలేదని పురుషులు దిగి వెళ్లిపోతున్నట్లు ఇటీవల నిర్వహించిన ఆన్లైన్ ఇంటిగో ఇంటిలో కండక్టర్లు ఆర్టీసీ ఎండి దృష్టికి తీసుకువచ్చారు. ఇక ఇదే పరిస్థితి నేను చెప్పినా కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా సీటు మొత్తంలో అందరూ మహిళలు కూర్చున్న వరకల్లా పాపం లాస్ట్కు ఈయన అందరు ఎక్కిన తర్వాత ఈయన ఎక్కాలి. ఎక్కిన తర్వాత బస్సు ఎక్కుదామని చూసేసరికల్లా ఒక సీట్లన్నీ నిండే ఉంటాయి. ఇక కూర్చోవడానికి ఏం లేదు, నిలబడదామన్నా ఒక్కడో ఇద్దరు ఉంటారు. ఇక వాళ్ళకి సిగ్గే అవుతుంది ఆ బస్సు ఉండాలంటే. ఈంత దిగి మళ్ళీ కిందికి రావాలి, గిది దిగి కిందికి రావాలి, ఆటోనో ఇంకా ఆటో ఎక్కాలి, లేకపోతే బండి వస్తే బండి ఎక్కాలి, ఏది లేకపోతే కట్టే చూసుకుంటూ కూర్చోవాలి. ఇది పరిస్థితి, మగోళ్ళ పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఇక హైదరాబాద్లో కోవిడ్ కలకలం. ఇక రాష్ట్రంలో కొత్తగా ఎనిమిది మందికి కరోనా, అన్ని కేసులు రాజధాని నగరంలోనే. ఇవి మొత్తము ఆ కోవిడ్ హైదరాబాద్లో కోవిడ్ కలకలం రేపింది. రాష్ట్రంలో ఎనిమిది మందికి కరోనా సోకింది. ముఖ్యంగా ఇవన్నీ కరోనా కేసులు మొత్తం హైదరాబాద్లోనే నెలకొన్నాయి. ఇక ద్విచక్ర వాహనాలు, ఆటోలకు ఎనభై శాతం రాయితీ. ఏదైతే చలాన్లు ఏదైతే చలాన్లు ఉన్నాయో బండ్ల మీద వాళ్ళకు ఎనభై శాతం రాయితీ కల్పించినామని చెప్పింది కదా, కల్పిస్తామని చెప్పింది కదా ప్రభుత్వం. వాటికి ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం పెండింగ్ చలాన్లపైన ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వాహనాల పెండింగ్ చలాన్లపై రాయితీకి రాష్ట్రం మొత్తానికి చ ఇక ఇక్కడ చూసుకుందామా, కార్లకు అరవై శాతం, ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం పెండింగ్ చలాన్లపైన ఉత్తర్వులు అయితే జారీ చేసినటువంటి ప్రభుత్వం.